Brought you by V-Guard.
A P C M Jagan మేమంతా సిద్ధం అంటూ దూసుకుపోతున్నారు. ఎన్నికల క్యాంపెయిన్ లో ప్రజలతో మమేకమవుతూ ముందుకు సాగుతున్నారు. ఇవాళ తొమ్మిదో రోజు బస్సు యాత్ర నెల్లూరు జిల్లాలో సాగబోతోంది. సాయంత్రం కావలిలో జరిగే బహిరంగ సభలో జగన్ ప్రసంగిస్తారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
ఈ ప్రజాదరణ చూస్తుంటే మేమంతా సిద్ధం అనడం కన్నా నేను సిద్ధం అనడం ఇంకెంతో యాప్ట్. ఎన్నికల రణరంగంలోకి దూకిన సీఎం జగన్ కోసం ప్రజలు చూపిస్తున్న ఆదరణకు ఇవే మచ్చుతునకలు. జనసామాన్యంతో చెయ్యి చెయ్యి కలిపి సాగుతున్న ఈ యాత్ర ఇప్పుడు తొమ్మిదో రోజుకు చేరుకుంది. వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఇడుపులపాయలో గత నెల ఇరవై ఆరో తేదీన మొదలైన ఈ యాత్ర ఇప్పటికే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలను దాటుకుని నెల్లూరు జిల్లాలోకి ప్రవేశించింది. ఐదేళ్లు తమను కాపుకాసిన నాయకుడు కోసం ప్రజలు దూరభారాలు లెక్క చేయడం లేదు. మలమలా మార్చే ఎండలను పట్టించుకోవడం లేదు. ఒక్కసారంటే ఒక్కసారైనా తమ అభిమాన నేతను కళ్ల నిండా చూసుకోవాలన్న ప్రజల తాపత్రయం అడుగడుగునా కనిపిస్తోంది. సీఎం జగన్ను కళ్లారా చూసేందుకు ప్రజలు పోటీ పడుతున్నారు. మేమంతా సిద్ధం యాత్రలో ముఖ్యమంత్రి జగన్ ప్రజలతో కలుస్తున్న తీరు అందరినీ కట్టిపడేస్తోంది. తన దగ్గరకు వస్తున్న ఏ ఒక్కరిని నిరాశపరచకూడదు అన్న ఆలోచన జగన్లో కనిపిస్తోంది. ఈ జనసందోహంలోనే ఎవరైనా తమ కష్టాలు చెప్పుకునేందుకు ముందుకొస్తే వారి బాధను ఆశాంతం వినడం మాత్రమే కాదు, అక్కడికక్కడే ఆ సమస్య పరిష్కారానికి తగిన ఆదేశాలు, సూచనలు చేస్తున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఈ క్రమంలో చాలా సందర్భాల్లో సీఎం జగన్తో ఫోటో దిగేందుకు ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు పట్టుబడ్డం వారి అభిమానానికి, పట్టుదలకు సీఎం జగన్ ఓకే చెప్పక తప్పడం లేదు.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
బస్సు ముందు వెనకాల జెండాలతో అభిమాన గణం, గ్రామ గ్రామాన బస్సు యాత్రకు మిద్దెలెక్కి చెట్లెక్కి వేచి చూస్తున్న జనం. ఇది జగన్ మేమంతా సిద్ధం యాత్రలో ప్రతిదినం ఆవిష్కృతమవుతున్న దృశ్యం. పూల వర్షం కురిపిస్తూ గజమాలలతో స్వాగతం పలుకుతూ అభిమానులు చూపిస్తున్న ప్రేమ ప్రతి ఊరిలో కనిపిస్తోంది. యాత్రలో మరో అద్భుతమైన ఘట్టం ప్రజలతో ముఖ్యమంత్రి జగన్ మాటామంతి. వివిధ గ్రామాలకు చెందిన వారితో, వివిధ వర్గాల వారితో ఆయన వారి కష్టసుఖాలను తెలుసుకుంటూ తగు సూచనలు తీసుకుంటూ వెళ్తున్నారు. రోజు జరిగే బహిరంగ సభ కోసం లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలు భారీగా తరలివస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ స్టేజ్ మీద నుంచి ర్యాంప్పై నడుస్తూ వారికి అభివాదం చేయడం, అంతేకాదు అదే స్టేజిపై నుంచి ప్రత్యర్థుల తీరుని ఎండగడుతుండడం వైసీపీ అభిమానులకు ఫీస్ట్ గా కనిపిస్తోంది. ఇలా రోజు తన యాత్రను వినూత్నంగా ఆవిష్కరిస్తూ ముందుకెళ్తున్నారు జగన్. ఇవాళ చింతరెడ్డిపాలెం నుంచి ప్రారంభమయ్యే యాత్ర కొవ్వూరు, సున్నబట్టి, తిప్పగౌరవరం, కావలి బైపాస్ వరకు సాగుతోంది. అక్కడ బహిరంగ సభ ఉంటుంది. ఆ తర్వాత ఏలూరుపాడు, ఉలవపాడు, సింగరాయకొండ, ఓగూరు, కందుకూరు, పొన్నలూరు, వెంకుపాలెం మీదుగా జువ్విగుంట క్రాస్ వరకు సాగుతుంది జగన్ బస్సు యాత్ర.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
Brought you by V-Guard.